సిద్ధవేదం పదహారో అధ్యాయం నాలుగవ భాగం. స్వామి, గాత్రక్షేత్రమే దేవాలయమై దేవాలయమై ఉన్నదని, దానికి తొమ్మిది ద్వారములు ఉన్నవని చెప్పియున్నారు. ఆ ద్వారములు ఏవి? శిష్య, ఆ ద్వారములే నవద్వారములు. స్వామి, అట్లయినా ఈ జడమంతా క్షేత్రమై ఉన్నదా? ఈ జడమునకే కదా నవద్వారములు ఉన్నవి? శిష్య, కాదు. మన జడమంతా క్షేత్రము కాదు. ఈ జడములో ఒక భాగము మాత్రమే క్షేత్రమై ఉన్నది. ఈ జడములోనున్న అన్ని ద్వారములు నవద్వారములలో చేర్చబడి లేవు. ఈ జడములోనున్న అన్ని ద్వారములు నవద్వారములలో చేర్చబడి లేవు. దేవస్థానమనుటకు తగిన దానికే తొమ్మిది రంధ్రములు నవద్వారములలో చేర్చబడినవి. స్వామి, జడములో ఏ భాగము దేవస్థానమునకు తగినది? శిష్య, శిరస్సు మాత్రమే దేవస్థానముగా చెప్పవలెను. కారణమేమనగా, ఇక్కడ చూడుము, ఇది ఒక ఖాళీ స్థలము. తూర్పు ఉత్తర దిక్కు. ఈ తూర్పు ఉత్తర యొక్క మూలయందు దేవాలయం ఉన్నది. తక్కిన భాగమంతా దేవాలయమును చుట్టుకొనియున్న ప్రదేశమై ఉన్నది. ఈ ప్రకారములోనే ఈ జడము లోకముగా నున్నది. ఈ జడములో పై భాగము ఉత్తరమై ఉన్నది. పై భాగమై కనబడుచున్న ఉత్తర భాగమే దేవస్థానమై ఉన్నది. ఆ దేవస్థానమే శిరస్సై ఉన్నది. దేవస్థానం దేవస్థానమైన ఈ శిరస్సునకే నవద్వారములు ఉన్నవి. స్వామి, శిరస్సులోనే నవద్వారములు ఉన్నవని ఎట్లు చెప్పుదురు? శిష్య, నవద్వారములు ఏవి అని మీరు అభిప్రాయపడుచున్నారు? స్వామి, నవద్వారములు రెండు చెవులు, రెండు కన్నులు, రెండు ముక్కురంధ్రములు, ఒక నోరు, మూత్రద్వారమైన ఒక లింగము, మలద్వారమైన గుదము, ఈ తొమ్మిదే నవరంధ్రములై ఉన్నవని నేను తెలుసుకుని ఉన్నాను. శిష్య, నవద్వారములో మీరు లింగము మూత్రద్వారముగా, గుదము మలద్వారముగా చెప్పితిరి.
నవద్వారములలో ఈ రెండు రంధ్రములు జడములో కింద భాగమున ఉన్నవి. మిగిలిన ఏడు రంధ్రములు పైన శిరస్సునందే ఉన్నవి. నవద్వారములో రెండు మాత్రమే శిరస్సులో కాక వేరుగా జడములో అన్నిటికీ అడుగున ఉండి తక్కిన ఏడు రంధ్రములు శిరస్సునందే ఉండుటకు అసంభవం. కారణమేమనగా లింగము మహాదైవ సంబంధమైన వస్తువై ఉన్నది. అట్టి లింగమును మీరు మూత్రద్వారముగా తలంచుట చాలా తప్పై ఉన్నది. ఆ లింగమే శివలింగమై ఉన్నది. అది మూత్రద్వారము కాదు. ఆడా మగి ఆడా మగ అని చెప్పబడు అన్ని జీవులు ఈ లింగమును కలిగి ఉన్నవి. ఆ లింగము దేవస్థానములో ప్రతిష్ఠింపబడి ఉన్నది. ఆ దేవస్థానమే మన శిరస్సై ఉన్నది. ఆ దేవస్థానమే నవద్వారములతో ఉన్నది. అనగా పైన చెప్పినట్లు ఖాళీ స్థలములో తూర్పు ఉత్తరపు మూలయైన ఈశాన్యమందు మట్టి గోడలతో చుట్టుకొనియున్న స్థలములో దేవాలయమున్నది. దేవాలయము లోపలికి ప్రవేశించుటకు గోపురములనడి నాలుగు పెద్ద ద్వారములు ఉన్నవి. ఆ గోపురపు ద్వారము దాటిపోయిన చుట్టుంబలం అనగా ప్రాకారము సమీపమునకు వెళ్ళవచ్చును. ఆ చుట్టుంబమునకు ఆ చుట్టుంబలమునకు మూడు ద్వారములు ఉన్నవి. ఈ చుట్టుంబలం యొక్క ద్వారమును దాటిపోయిన శ్రీకోవిల అనగా పవిత్ర మూలపీఠములు ఎదుటనున్న నమస్కార మండపమును చేరగలము. అక్కడ నుండి మూలస్థానము లోపలికి పోవుటకు రెండు ద్వారములు ఉన్నవి. నమస్కార మండపము నుండి ఆ ద్వారమును దాటిపోయిన మూలపీఠముకు ప్రతిష్ఠ స్థలమును చూడవచ్చును. ఇదే ప్రకారముగా మన చెవులు కన్నులు గోపురపు ద్వారములై ఉన్నవి. వాటిని దాటిపోయిన చుట్టంబలము లేక నలంబలమైన పై నోరు సమీపమునకు పోగలము. దానిని చుట్టంబలముగా చెప్పుటకు కారణము, కం అని నోరు మూయబడినప్పుడు పై చెప్పబడిన స్థలములో వాయువు నిండి చక్రగతి తిరుగుచుండును. ఆ చుట్టంబలమునకు మూడు ద్వారములు కలవు. అవి రెండు ముక్కు రంధ్రములు, ఒక నోరై ఉన్నది. ఆ చుట్టుంబలమును దాటిపోయిన మూలపీఠమునకు ఎదుట నమస్కార మండపమైన కొండనాలిక అనే ఒక స్థలము ఉన్నది. నోటిలో అది అన్నిటికంటే పైభాగమై ఉన్నది. ఆ చోటు నుండి పైకి పవిత్ర మూలస్థానమునకు పోవుటకు రెండు ద్వారములు ఉన్నవి. జీవుడు ఆ రంధ్రముల ద్వారా దాటిపోయిన ఎడల మూలస్థానమందు ప్రతిష్ఠింపబడియున్న శివలింగమును చూడవచ్చును. ఆ రెండు రంధ్రములకే గుదమని చెప్పబడినది. ఈ గుదము నుండియే శబ్దము కలుగుచున్నది. అది ఎట్లనినా ఈ విధమై ఉన్నది. పైన చెప్పబడిన ఖాళీ స్థలములోనున్న దేవాలయము యొక్క నమస్కార మండపమందు ఒక గంట వేలాడవేయబడి ఉన్నది. పవిత్ర మూలస్థానము లోపలికి వెళ్ళుట, బయటకు వచ్చుట గంట కొట్టుట ద్వారా అగుచున్నది. అదే రీతిగా నమస్కార మండపము పైన కొండనాలుక నుండి జీవశక్తి అయిన వాయువు పవిత్ర మూలస్థానము లోపలికి దాటినప్పుడు శబ్దము లోపలనే అణుగుచున్నది. జీవశక్తి అయిన వాయువు బయటకి వచ్చినప్పుడు వాక్కు లేదా మాట అనడి శబ్దము కలుగుచున్నది. గో అను శబ్దమును కలుగు చేయుటచే అది గుదము అని, అది ఏ గోవు అని చెప్పుటకు కారణమై ఉన్నది. పైన చెప్పిన కొండనాలిక నుండి రెండు రంధ్రములు ఉన్నవి. ఆ రంధ్రములు ముక్కు యొక్క రంధ్రములు. ఇవన్నీ భూమధ్యమునకు కొంచెము దిగువన ఉన్న చోటులో ఒకటిగా కలిసిపోవుచున్నవి. ఆ చోటు నుండియే ఆకాశ ఆకాశము యొక్క అంశమైన శబ్దము ఉత్పన్నమగుచున్నది. ఇందుకు నిదర్శనమేమనగా ముక్కులేని వారు స్పష్టముగా మాట్లాడలేరు. కారణము, పైన చెప్పిన రంధ్రముల ద్వారా వాయువు ఏ అడ్డము లేకుండా బయటకు వ్యాప్తమై వచ్చుచున్నది. అక్కడ ముక్కు ఉండుట వలన శబ్దమైన వాయువు ఆపబడి తగ్గి మనము స్పష్టముగా మాట్లాడుట కలుగుచున్నది. అది ఈ విధముగా గ్రామ్ ఫోనుపై పాటలను మీరు వినియుండవచ్చును. ఆ గ్రామ్ ఫోన్లో శబ్దము ఇట్లు కలుగును. ఆ పెట్టెకు పైగుండు గుండ్రని బిళ్ళ మీద రికార్డ్ చేసిన ప్లేటు ఉంచి సౌండ్ బాక్సునకు సూది అమర్చి కీ ఇచ్చి పై బిళ్ళ తిరుగునట్లు చేసి రికార్డుపై సూదిని మోపెదము. రికార్డు మీద సూదిని మోపియుంచినప్పుడు రికార్డు తిరిగినా శబ్దము కలుగుచున్నది. కానీ ఆ పాట అంత స్పష్టముగా బయటకు కలుగుట లేదు. కారణము శబ్దము ఉదయించిన చోటు నుండి ఒక హారను పెట్టవలసి ఉండెను. శబ్దము కలుగు చోటు నుండి ఆ హారను పెట్టకుండిన ఎడల ఆ హారను లేని కారణము చేత అందుండి కలగబడుచున్న వాయువు ఒక క్రమము లేకుండా బయటకు వ్యాపించును. హారను పెట్టినప్పుడు పై చెప్పబడిన వాయువు ఆ హారను ద్వారా లోపల నుండి బయటకు వచ్చును. అప్పుడు దాని నుండి కలుగు పాటలు ఒక చిన్న బిడ్డ కూడా తెలుసుకొనగలిగినట్లు అంత స్పష్టముగా వినబడును. అదే ప్రకారముగా శబ్దము ఉత్పన్నమగుచున్న చోటైన పై చెప్పబడిన భ్రూమధ్యము దిగువన ముక్కు అనెడు హారన్ యొక్క తోడ్పాటుతో శబ్దము స్పష్టముగా కలుగజేయబడును. ఆ విధముగా కొండనాలుక నుండి పైకి ఆ రెండు త్రోవలు పోవుచున్నవి. ఆ త్రోవలే గుదమై ఉన్నది. లోపల ఉన్న ఈ రెండు ద్వారములు లోపల నుండి బయట ఉన్న ఏడు ద్వారములైన రెండు కన్నులు, రెండు నాసాపుటములు, రెండు చెవులు, ఒక నోరు కలిపి మొత్తము తొమ్మిది ద్వారములై ఉన్నవి. ఈ తొమ్మిది ద్వారములతోనున్నదే దేవస్థానమైన మన శిరస్సై ఉన్నది. ఈ దేవస్థానములో ప్రతిష్ఠింపబడి ఉన్నదే లింగమై ఉన్నది. ఈ శివలింగము యొక్క మూలముననే శుక్లము ఉన్నది. ఆ శుక్లము భ్రూమధ్యములో ఉన్నది. ఇది తప్ప మూత్రద్వారము శివలింగము కాదు. మూత్రద్వారము శివలింగమై ఉన్న ఎడల శుక్లము ఆ మూత్రద్వారము మూలముననే ఉండవలెను. ఏ రీతిగా ఆలోచించినను మూత్రద్వారము మొదలందు శుక్లము లేదు.
పై చెప్పబడిన లింగము యొక్క మూలమందే శుక్లము ఉన్నది. దానికి అనేక దృష్టాంతములు ఉన్నవి. అవి కాక సంభోగమందు శుక్లము చెల్లించి వచ్చుచున్నప్పుడు తెలియచున్నది. ఈ సంగతుల గురించి నాలుగవ అధ్యాయంలో స్పష్టము చేయబడి ఉన్నది. మరియు రామేశ్వర ప్రతిష్ఠ అని చెప్పబడు పటము లేక బొమ్మ ఒకటి ఉన్నది. ఆ పటములో ఒక శివలింగము ఉన్నది. ఆ శివలింగము పాతాళమునకు దిగిపోవుచున్నట్టు పాతాళములోనికి అట్లు పడిపోకుండా పార్వతి దానిని గట్టిగా పట్టుకున్నట్లు కనబడును. అది సరి అయినదిగా ఉన్నది. మన భ్రూమధ్యములో ప్రతిష్ఠ అయ్యున్న శివలింగము శబ్దరూపములో దహనమగుట వలన దానికి సరిగా దిగువనున్న పాతాళములో పడి నాశనమగుచున్నది. అట్లు నాశనము కలగకుండా గట్టిగా పట్టి ఆపి యుంచినదే కుండలిని శక్తి అయి ఉన్నది. ఆ కుండలిని శక్తియే పైన చెప్పబడిన పార్వతి అయి ఉన్నది. మరియు పై చెప్పబడిన బొమ్మలో శివలింగమునకు అడుగున ఓమని సంస్కృత లిపిలో తెలుపు రంగులో వ్రాయబడి కనబడును. అది కూడా చాలా సరైనదిగా ఉన్నది. ఓమనగా బ్రహ్మము, అది ఏ శుక్లము. బ్రహ్మస్వరూపమైన శుక్లము పైన చెప్పబడిన కుండలిని శక్తి పట్టుకునియున్న శివలింగము యొక్క మూలముననే ఉన్నది. ఆ స్థానమే భ్రూమధ్యమై ఉన్నది. క్షేత్రములు ప్రతిష్టల యొక్క స్థితులు ఈ విధమై ఉన్నవి. గాత్రక్షేత్రము యొక్క స్థితి ఇట్లై ఉన్నదని తెలుసుకొనకుండా జనులు దేవాలయములని చెప్పి వివిధ స్థలములో వివిధమైన కట్టడములు కట్టి లోహములతో రాయితో కర్రతో చేయబడిన ప్రతిమలను నిలిపి ఆ ప్రతిమలు దేవుళ్ళని చెప్పి వాటికి పూజలు చేసి తన లోపలన గాత్రక్షేత్రములో తానయ్యున్న జీవశక్తిని లోపల నుండి బయటకు విడిచి అనేకమైన సంకల్పములు చేసి అధోగతి అయి నశించిపోవుచున్నారు. ఇది తప్ప వారికి ఎంత మాత్రము క్షేత్రోపవాసము సిద్ధించుట లేదు. క్షేత్రోపవాసము సిద్ధించవలయుననినా జీవుడు పై చెప్పిన గాత్రక్షేత్రమందు ఉపవాసము చేయవలెను. అప్పుడు మాత్రమే క్షేత్రోపవాసము సిద్ధించును. ఎవరైతే అట్లు చేయుదురో వారి యొక్క జీవునకు ఊర్ధ్వగతి కలిగి వెళ్ళి పై చెప్పబడిన శివలింగమును చేరి సకలమైన తెలివి కలిగి తనలో అణిగి తాను తానై తన్మయమై ఆ రీతి కైవల్యమును పొందును.
మరియు మీరు ఈశ్వర సేవ చేయుట ఈశ్వరునితో ఒకటై చేరియుండుట చేరియుండుటకా వేరైయుండుటకా? మరియు మీరు ఈశ్వర సేవ చేయుట ఈశ్వరునితో ఒకటై చేరియుండుటకా వేరయ్యుండుటకా? స్వామి, ఈశ్వరునితో ఒకటైయుండుటకు. ఈశ్వరునితో ఒకటై చేరియుండుటకు దేవాలయమునకు చేరిన తరువాత ఈశ్వరుని ఎక్కడ నుండి ఆరాధించెదరు? స్వామి, ఆలయము యొక్క పవిత్ర భాగమునకు మూలస్థానమునకు బయట నిలిచి ఆరాధించెదను. అట్లయినా మీరు ఆలయము యొక్క పవిత్ర భాగమునకు గాని మూలస్థానమునకు గాని పోగలరా? వెళ్ళలేను. అయితే జనులెందరో కాలి కింద తొక్కి నడిచి అరిగిపోయినది, జనులెందరో మల విసర్జనకు దాని మీద కూర్చుండి ఉపయోగించినదైన ఒక రాయిని తెచ్చి పగలగొట్టి అందులో ఒక ముక్కను తీసి రాతి పనివారు ఆ ముక్కపై కూర్చుండి ప్రతిమని చేసి ఆ ప్రతిమను దేవాలయం యొక్క మూలస్థానముందు నిలిపినా అట్లు నిలిపిన ప్రతిమను ముట్టుకొనుటకు గాని ఆ ప్రతిమను నిలిపిన పవిత్ర భాగము లోపలికి వెళ్ళుటకు మనకు అనుమతి లేదు. ఇది ఇటువంటి విషయమై ఉన్నప్పుడు మనము ఎప్పుడు ఎంతకాలమునకు ఈశ్వరునితో ఐక్యమగుట కలుగును? ఇది ఎటువంటి గుడ్డి నమ్మకమై ఉన్నది? ఇది ఎంత మోసమై ఉన్నది? మరియును బొద్దింక, బల్లి, ఎలుక, ఊసరవెల్లి మొదలైన ప్రాణులు దానిపైకి ఎక్కి అటూ ఇటూ నడుచుచు గబ్బిలము దానిపై అంటుకొని కూర్చుండి మలమూత్రములు విడుచుచు ఉదయమున ఉదయము ఉదయముననే వీటన్నిటినీ తుడిచి పోగు చేసి బయట పారవేయుదురు. ఇదంతయు మనము చూచుచున్నాము కదా. కాబట్టి అది ఎంత అన్యాయమైన పని అయ్యున్నది. పై చెప్పబడిన ప్రాణుల కన్నా మనం ఎంతో నీచమైన వారమై ఉన్నామా? ఇది కాక పిల్లి బ్రాహ్మణుడు మొదలగు మొద మొదలు చండాలుడు వరకు నెంచబడు వారందరూ ఉమ్మును తినుచున్నది. ఇది కాక పిల్లి బ్రాహ్మణుడు మొదలు చండాలుడు వరకు నెంచబడు వారందరూ ఉమ్మును తినుచున్నది. మరియును పై చెప్పిన వారు తిని విడిచిన చేపముండ్లను మాంసమును కూడా ఆ పిల్లి తినుచున్నది. ఇటువంటి పిల్లి పై చెప్పిన దేవాలయంలోనికి పోయి ఆ విగ్రహమును నాకుచున్నది. కానీ మనము మాత్రము దాని లోపలికి పోవుటకు అనుమతి లేదు. ఇది ఎంత అన్యాయమై ఉన్నది! మరియును లోకములో అన్ని ప్రాణులు మల విసర్జన చేయుచున్నవి. మనము కూడా ఆ విధముగా మల విసర్జన చేయుదుము. ఆ మలముపై ఈగలు వాలి కూర్చుండును. అప్పుడు మలము ఈగల యొక్క కాళ్ళకు అంటుకును. ఆ ఈగలు వాటి కాళ్ళకు అంటుకొనిన మలముతో పాటు ఎగిరిపోయి వెళ్ళి పై చెప్పబడిన విగ్రహములపై వాలును. అప్పుడు మనం విసర్జించిన మలమును ఆ ఈగలు ఆ విగ్రహముపై నుంచుచున్నవి. కానీ మనము మాత్రము ఆ లోపలికి పోకూడదు. ఇవన్నీ ఆలోచించి మనము బుద్ధి తెచ్చుకొనకుండా మోసము పడిపోచున్నాము, గుడ్డి నమ్మకములో అణిగిపోయి ఉన్నాము. ఇది ఈశ్వర సేవయేనా స్వామి? ఇవన్నీ ఆలోచించినా మనమేమీ ఆలోచించకుండా మోసములో పడిపోయి బుద్ధి లేకుండా ఉన్నామని చెప్పుట కంటే వేరేమీ లేదు స్వామి. ఇది కాక ఆడామగ వ్యత్యాసము లేకుండా అన్ని ప్రాణులు లింగమును కలిగి ఉన్నవని మీరు చెప్పి ఉన్నారు. కానీ స్త్రీలు కలిగి ఉన్నది లింగము కాదని, అది ఉపస్థమై ఉన్నదని చెప్పుచున్నారు. దీని యొక్క అర్థమేమి శిష్య? అన్ని ప్రాణులు లింగము ఉపస్థము రెండును కలిగి ఉన్నవి. స్త్రీలను చెప్పబడు వారే ఉపస్థము కలిగి ఉన్నారని, పురుషులని చెప్పబడు వారే లింగము కలిగి ఉన్నారని తలంచనక్కరలేదు. కారణమేమనగా నవద్వారములో ఒకటి లింగమై ఉన్నదని మీరే చెప్పినారు. అట్లున్నప్పుడు స్త్రీలను చెప్పబడు వారు ఈ లింగమును కలిగి ఉన్నారు. మరియు పంచేంద్రియములైన వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థలములో ఉపస్థము ఒక ఇంద్రియమై ఉన్నదని కూడా మీరు చెప్పి ఉన్నారు. అట్లున్నప్పుడు పురుషులని చెప్పబడు వారు కూడా ఈ ఉపస్థమును కలిగి ఉన్నారు. అన్ని ప్రాణులు ఉపస్థము లింగము రెండును కలిగి ఉన్నారు. లింగమనగా నేను ముందు చెప్పబడినదై ఉన్నది. ఉపస్థమనగా ఉపా ప్లస్ స్థితము. ఉప అనగా లోపల చేరి, స్థిత అనగా స్థితి అయి ఉన్నది. అట్లు ఉపస్థమనగా లోని చేరియున్న లోన చేరియున్న స్థితి అయి ఉన్నది. అనగా శివలింగముతో చేరియున్న స్థితిలో ఉన్నది. అది ఏ యోని అనబడినది. ఆ యోనియే జన్మస్థలమై ఉన్నది.
జన్మస్థానమై ఉన్నది. దీనినే శక్తి యోని అని కూడా చెప్పుదురు. ఇది కాక ఏ చోటు నుండి స్త్రీలని చెప్పబడి వారు బిడ్డలను ప్రసవించుచున్నారో ఆ చోటు యోని కాదు. బిడ్డలను ప్రసవించవలయనన్నా ముందు ఏమి కలుగవలయను? స్వామి, గర్భము కలిగియుండు కలగవలయును. గర్భము కలుగుటకు కారణమేమి? సంభోగము. కేవలము సంభోగము వల్ల గర్భము కలుగునా? స్వామి, సంభోగము వరకే చాలదు, శుక్లము కూడా ఉండవలయను. శిష్య, శుక్లము ఉద్భవించు స్థానమే యోని అని చెప్పబడు స్థానమై ఉన్నది. ఇది ఏ శక్తి యోని అయి ఉన్నది. బ్రహ్మరంధ్రమైన ఈ శక్తి యోని నుండియే లోకమంతా ఉద్భవించుచున్నది. శక్తి అనగా స్త్రీ. ఆ కారణము చేతనే అది స్త్రీ యోనిగా చెప్పచున్నారు. జీవుడు పురుషుడై ఉన్నాడు. ఆ జీవుడెప్పుడు తన పురమైన జడములో ఉండునో, అనగా తనలో తానే అణిగి ఉండునో, అప్పుడు అతడు పురుషుడగుచున్నాడు. అప్పుడే పై చెప్పబడిన శివలింగము తెలుసుకొనబడును. యోనిలింగముల యొక్క స్థితి ఈ విధముగా ఉన్నది. ఇవి ఏమియూ ఆలోచించకుండా జనులు నీరు పారు గొట్టములను లింగము ఉపస్థములని భావించి మలద్వారమును రహస్యముగా ఉన్న గుదమని తలంచి మూడు మూడులై ఉండిరి. ఇటువంటి గుడ్డి నమ్మకము కలుగుటకు కారణము అనుభవజ్ఞులు జ్ఞానులు తమ యొక్క అనుభవములను శాస్త్రములుగా వ్రాసి ఉంచిరి. ఆ శాస్త్రములను చదివి నేర్చుకుని ఒకానొకడు అనుభవమేమిటో తెలుసుకొనకుండా నేను అనుభవజ్ఞుడును నాకంతా తెలియనని నటించును. ఆ శాస్త్రము యొక్క నిజమైన అర్థములు తెలుసుకొనకుండా అతడు వాటిని విరుద్ధముగా అర్థము చేసుకుని వాటిని చెప్పి లోకములో జనులకు బోధించుచున్నాడు. అంతట జనులు అతనిని వివిధ శాస్త్రములు చక్కగా విచారించిన వానిగా గణించి అతడు చెప్పినవని యథార్థములన్నీ తలంచి ఆ ప్రకారముగా వారును మూడులగుచున్నారు. అట్లు తప్పుగా గ్రహించుట చేత జనులు యథార్థమును తెలుసుకొనకుండా కృంగి కృషించి అధోగతి అయిపోయి గుడ్డి నమ్మకముల వలన నశించిపోవుచున్నారు. సమాప్తం.